పిల్ల
ఎవరి బాబు కళకళలాడిపోతున్నాడు?
ఎక్కడికన్నా రెడీ అవుతున్నావు గర్ల్ ఫ్రెండ్ దగ్గరకా?
మీద కాదురా, ఎప్పుడు ట్రాఫిక్ కానిస్టేబుల్కి దొరికిపోయినా ఫైన్ కట్టేసి వస్తున్నా. ఈసారి నా దగ్గర అన్నీ ఉన్నాయి, వెళ్ళి దొరుకుతా, ఫైన్ కట్టకుండా వచ్చేస్తా.
అన్నా వద్దన్నా, వాళ్ళు ఫైన్ వేయాలనుకుంటే ఎలాగైనా వేస్తారు. వెళ్ళి వెళ్ళి నీ గోతు నువ్వే తీసుకోకు.
ఈసారి ఎవరు చెప్పినా వినేది లేదురా, వెళ్తా ఫైన్ కట్టకుండా తిరిగి వస్తా. బండి ఆపరా, బండి ఆపు. లిఫ్ట్ కావాలా? లిఫ్టా? లిఫ్ట్ ఏంటి? నేను పోలీస్ని. పోలీసా? డ్రెస్ ఏది మరి? నీలాంటి వాళ్ళు తప్పించుకుంటున్నారని మఫ్కీలో వచ్చాను. నేను తప్పించుకునేవాడిని కాదు, మీకు దొరికిపోవడానికి వచ్చాను బాబాయ్. బాబాయ్ ఏంట్రా? సర్లే మావయ్యా, నీకు చాలా గో రోజున ఉందిరా గోవర్ధన, తీస్తా తీస్తా. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయిగా, నువ్వు నాకు పైన వేయలేవు. ఇది లైసెన్స్, బండి కాగితాలు, పొల్యూషన్ మొత్తం బయటికి the. Licence licence R C hard copies ఎందుకు, అన్నీ ఫోన్లోనే ఉంటాను. అప్డేట్ అవ్వండి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా?
ఇదిగోండి ఆర్సీ, పొల్యూషను, లైసెన్సు, బండి కాగితాలు, హెల్మెట్ అన్నీ ఉన్నాయి. ఏం చేస్తారు? వీడికి ఎట్లా వెయ్యాలి? హెల్మెట్ హెల్మెట్ ఏంటి బండి మీద ఉంది? హెల్మెట్ ఉంది కదా సార్. అరా చూసావా, మా దగ్గర నుంచి సార్ తీసుకొచ్చా, అట్లా ఉంటుంది పోలీసు వాడితోటి. తలకి లేదుగా. తలకి లేదా సార్? సందులో ఎవడు పెట్టుకుంటాడు సార్? తీ ఫైన్ the fine. Sir ఇది అన్యాయం సార్. అన్యాయమా? ఏంటో ఏదో ఎత్తుగా ఉంది గాంజా ప్యాకెట్సా? గాంజా ప్యాకెట్ ఏమీ లేవు సార్, నేను ఫైన్ కట్టేస్తా, ఫైన్ కట్టేస్తాను సార్. అది అప్పటికి చెప్పాడు సార్, వినలేదు. మంచి పని ఎవరు చెప్పినా వినాలరా. మీ ఫ్రెండ్ మాట వినొచ్చుగా నువ్వు, వినవు. ఏం చేస్తావు? ఫోన్పే నెంబర్ చెప్పు.
పగిలింది ఓ చిట్టి పావురమా ఎవరు.